చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. ఈ కాంబినేషన్ రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకుంటారు. అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. అలాగే చపాతీ దోశలో కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా పాలకూరని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. అలాగే ఇందులోకి కారం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను అర చెంచా కారం వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఇందులోకి మూడు లేదా నాలుగు చెంచాల వరకు నూనె వేసుకోండి. అంటే ఈ కూరకి సరిపడా నూనె అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కారాన్ని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కారం పక్కన పెట్టేసుకొని నూనె కాగిన తర్వాత ఇందులోకి పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలండి. కరివేపాకు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి ఈ ఉల్లిగడ్డ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం కూడా పచ్చివాసన పోయే వరకు నూనెలో మగ్గించుకోవాలి. కారం చక్కగా నూనెలో మగ్గిందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన పాలకూర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరని కారంలో బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను మిక్సీ జార్లో ఉల్లిగడ్డ కారం వేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో నీళ్లు పోసుకొని ఆ నీటిని ఇప్పుడు పాలకూరలో వేసుకుంటాను. అలాగే కూరకి సరిపడా ఉప్పు కూడా వేసుకొని నీళ్లు పోసుకొని కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా కూర కొంచెం చిక్కబడిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. చాలా అంటే చాలా రుచిగా ఉల్లిగడ్డ కారంతో పాలకూర రెసిపీ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఉల్లిగడ్డ అలాగే పాలకూర కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.